పాన్ ఇండియా మార్కెట్ అనేది ఇప్పుడు క్రేజీగా మారిపోయింది. చిన్న చిన్న హీరోల దగ్గర నుంచి పెద్ద హీరోల వరకు ప్రతి ఒక్కరూ ఇప్పుడు పాన్ ఇండియా మీద ఫోకస్ చేస్తున్నారు. కొన్ని చిన్న సినిమాలు అయితే ఊహించిన దానికన్నా ఎక్కువ సక్సెస్ సాధించాయి. కొన్ని పెద్ద సినిమాలు అయితే పాన్ ఇండియా లెవెల్లో అద్భుతాలే క్రియేట్ చేశాయి. ఇకపోతే ముందుగా ఈ పాన్ ఇండియా సినిమాలు మన Tollywood నుంచి రాజోలు మాత్రమే స్టార్ట్ చేసాడేమో అని అనుకుంటాం. అయితే ఈ జనరేషన్కి స్టార్ట్ చేసింది అతనే కావచ్చు, కానీ పాన్ ఇండియా మార్కెట్కి మన Tollywood నుంచి చిరంజీవి అండ్ నాగార్జున ఎప్పుడో స్టార్ట్ చేశారు. మిగిలిన హీరోలు ఆ ఫ్లోలో వెళ్ళే రిస్క్ చేయలేకపోయారు. అప్పట్లో చిరంజీవి అండ్ నాగార్జున Bollywood ని సూపర్ హిట్ సినిమాలతో ఒక ఊపు ఊపేశారు. మెయిన్గా నాగార్జున యాక్ట్ చేసిన శివ మూవీ గురించి మనం మాట్లాడుకోవాలి. రామ్ గోపాల్ వర్మ డైరెక్ట్ చేసిన ఈ సినిమా తెలుగులో ఉన్న రికార్డ్స్ అన్నింటినీ బద్దలు కొట్టి ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అండ్ ఇదే సినిమాని హిందీలో డబ్ చేసి రిలీజ్ చేశారు. అక్కడ కూడా సెన్సేషనల్ హిట్ అయింది. ఎంత డిఫరెంట్గా టేకింగ్తో సినిమా తీసినందుకు రామ్ గోపాల్ వర్మని అండ్ అలాగే అద్భుతంగా యాక్ట్ చేసినందుకు నాగార్జున్ని ఫుల్గా పొగిడేసింది Bollywood. అప్పట్లో ఈ సినిమా హిందీలో దాదాపుగా నాలుగు కోట్లకు పైగా నెట్ వసూళ్లు, ఎనిమిది కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టింది. ఒక తెలుగు డబ్బింగ్ సినిమాకి అక్కడ అప్పట్లో ఆ రేంజ్లో వసూలు రావడం శివ సినిమాకు మాత్రమే సాధ్యమైంది. ఈ సినిమా తర్వాత రామ్ గోపాల్ వర్మకి Tollywood లో కంటే ఎక్కువగా Bollywood లోనే అవకాశాలు వచ్చాయి. అండ్ అక్కడ పెద్ద స్టార్ డైరెక్టర్గా అయిపోయాడు. అక్కడే ఎక్కువగా సినిమాలు చేస్తూ మధ్య మధ్యలో Tollywood సినిమాలు చేసేవాడు. ఇక నాగార్జున కూడా ఈ సినిమా తర్వాత Bollywood లో ఎన్నో అవకాశాలు వచ్చాయి. అమితాబ్ బచ్చన్, అనిల్ కపూర్, అక్షయ్ కుమార్ వంటి హీరోలతో కలిసి ఆయన Bollywood లో మల్టీ స్టార్ సినిమాలు చాలానే చేశాడు. అలా శివ సినిమాతో వీళ్ళిద్దరికీ Bollywood లో మంచి మార్కెట్ని క్రియేట్ చేసింది. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.